మామూలుగా అసలు కలియుగం అంటే ఏ- ఏంటి, అది అసలు ఎందుకని వస్తుంది? అదేవిధంగా ఈ దాదాపు ఇప్పుడు మనకి యుగాలు అనేవి చేంజ్ అవుతూ వస్తాయని చెప్పని అన్నారు. ఆ యుగాలు ఎన్ని రకాలు అయినాయి, ఇప్పటికీ ఇది ఎన్నో కలియుగం అని చెప్పని అనుకో.
వాస్తవం. కలియుగంకి ముందు మనం మాట్లాడుకోవాల్సిన విషయం వివరణకి వెళ్తే రాజుల కాలం నుంచి మాట్లాడుకోవాల్సింది. రాజులు అంటే ఒకప్పుడు దేవుళ్ళే కాబట్టి సత్యయుగాన్ని మనము మొదట చూసుకుంటాం. అంటే దేవుళ్ళు అసురులు, అంటే ఆ ఆ కాలంలో దేవుళ్ళు ఉన్నారు, అసురులు అంటే రాక్షసులు ఉన్నారు.
హ్మ్.
తర్వాత త్రేతాయుగంలో రాముడు రావణాసురుడు ఉన్నాడు, అంటే చెడు మంచి రెండు ఉన్నాయి. తర్వాత ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు ఉన్నాడు. ఒకే కుటుంబంలో కౌరవులు పాండవులు శత్రువులు అయిపోయారు, మహాభారత యుద్ధం జరిగింది. కలియుగంలో ఈ వ్యక్తి ఒకే వ్యక్తి దగ్గర పగ, కోపం, ఆక్రోశం, ఆనందం, దుఃఖం, మద్యం, మాంసం, దానికి మించి పైశాచికత్వం, అంటే అసత్యమే సత్యంలాగా వాదిస్తుంటాడు ఈయన.
హ్మ్. హ్మ్.
అసలైన సత్యాన్ని మర్చిపోతారు. పది మందిలో పది మంది అసత్యం గురించే గొడవ పడతారు. అవును ఆయన చేసిన తప్పు ఏముంది, కరెక్టే అని దానికి ఎగ్జాంపుల్స్ చెప్తారు, కానీ సత్యానికి చెప్పరు ఎవరు. కాబట్టి కలియుగం ఏంటంటే మిత్రమా, ఒక్క యుగం వచ్చేసేసి మనం మాట్లాడుకుంటే ఇప్పటికి రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాంగా, ఇంకా మూడు వేల సంవత్సరాలు నాలుగు వేల సంవత్సరాలు కలియుగం జరుగుతుంది. ఇలాగ మనము ఇప్పటికీ ఇరవై ఎనిమిది కలియుగాలు ఎత్తినాం ఈ శరీరంతో. అంటే ఇరవై ఎనిమిదో కలియుగంలో ఉన్నాం మనం ఇప్పుడు.
హ్మ్.
ఈ ఇరవై ఎనిమిదో కలియుగం గురించి భగవద్గీత నిజంగానే భగవద్గీతలో రాసింది, నిజంగానే మీకు పురాణాల్లో రాసింది, నిజంగానే ఇది శివపురాణంలోనూ రాసి ఉంది.
అంటే ఇది నిజంగానే ఇరవై ఎనిమిది కలు హ్మ్.
దాన్ని చదవగలగాలి. మొత్తం చదివిన వాడికి యుగం గురించి అర్థమవుతుంది. సంపుటం తీసుకుందాం ఉదాహరణకు, ఒక సంపుటం ఒక సంపుటం తీసుకొని ఫలానా చరణంలో ఫలానా గీతలో ఉన్నదని నేను చెప్పాను అనుకోండి, మానవులు కలియుగంలో ఉన్నారు కదా, ఆ ఒక్క లైనే చదువుతారు అంతే. ఇక ఓహో ఇరవై ఎనిమిదిలో ఉన్నాం, ఇంకేమున్నది ఇక తర్వాత ఇరవై తొమ్మిది వస్తుంది, తర్వాత ముప్పై వస్తుందని బేఫికర్గా ఉంటారు అంతే. కానీ దీంట్లో మంచి ఎంత ఉంది, చెడు ఎంత ఉంది, రానున్న రోజులకి మనం ఏం జనరేషన్స్కి మంచి వ్యవసాయాన్ని అందించాలి, మంచి పౌష్టికాన్ని ఆలోచించాలి, పిల్లలకి భవిష్యత్తు చదువులు ఏ విధంగా వేయాలి, ఉన్నతమైన పాఠ్యాలు పాఠ్యాంశాలను ఏ విధంగా వేయాలని ఎవరు చదవరు. అందుకే ఈ సంపుటం మీరు అడిగినా కూడా అది ఏ లైన్లో రాసి ఉంది, ఏ పుస్తకంలో రాసి ఉంది అనేది నేను కాగితం పాటుతో పాటు చెప్పను. ఎందుకంటే మొత్తం చదవాలి. చదివితేనే నీకంటూ ఒక అవగాహన వచ్చి ఏమో భగవంతుడు ఆ పురాణం మొత్తం చదవగానే నీ మనసును మార్చేసి మంచివాని చేయవచ్చేమోగా.
ఓకే.
అలాంటి ఉత్తమమైన తెలివితేటలు ఉన్న వాళ్ళ కోసం అనేది మొత్తం సెంటెన్స్ చెప్పకూడదు మనం. ఈ కలియుగం గురించి మీరు అన్నారు కదా, ఆరంభమా గురువు గారు ఈ చెడు అని అంటే, ఆరంభం అనేది ఇప్పటికీ మన దగ్గర ఇరవై ఐదు శాతం మొదలైంది, ఇంకా డెబ్బై ఐదు శాతం మన దగ్గర ఉంది.
ఓకే. హ్మ్.
ఈ డెబ్బై ఐదు శాతం కలియుగంలో ఉన్న వ్యక్తులకు ఎంత శక్తి ఉందంటే మిత్రమా, వంద శాతం మనం సత్యయుగం తెచ్చుకోవచ్చు. ఈ యుగంలో వంద శాతం సత్యయుగాన్ని తెచ్చుకోవచ్చు. ఒకటి బంగారు యుగం, సత్యయుగం అంటే మొత్తం బంగారమే. తర్వాత వచ్చింది ఇప్పుడు త్రేతాయుగం గురించి మాట్లాడితే మిత్రమా వెండి, తర్వాత బంగారం, తర్వాత మళ్ళీ మనం మూడో యుగం గురించి త్రేతాయుగం గురించి మాట్లాడితే బంగారం, వెండి, ఇత్తడి, రాగి.
తర్వాత నాలుగో యుగం గురించి మాట్లాడితే బంగారం, ఇత్తడి, వెండి, రాగి, తర్వాత ఇనుము. అంటే మనము ఇప్పుడు ఇనుము అనే అంటే ఆ తుప్పు పట్టే స్థితిలో ఉన్నాం. ఈ తుప్పు పట్టిన ఈ ఇనుముకి అంటే ఇప్పుడు ఈ పాపాలు పుణ్యాలు ఈ అరాచకాలు చేస్తున్న ఈ తుప్పు పట్టిన ఇనుముకి ఎంత శక్తి ఉందంటే బంగారంలాగా మార్చుకునే శక్తి ఉంది మన దగ్గర, ఈ మేధాశక్తి. దీన్నే మస్తకం అని అంటారు. మస్తకం అని అంటే ఒకప్పుడు మిత్ర ఒక చెట్టు కింద ఒక ఋషివర్యుడు కూర్చొని ఇంతే పుస్తకం ఇలా దగ్గర కూర్చొని చదివేవాడు. మీకు గుర్తుందా? ఇప్పటికీ మన బుక్కులలో మన ప్రింటెడ్ కలర్ ప్రింట్ ఫొటోస్ వస్తాయి. అలా ఉండి ఆయన వెయ్యి పదిహేను వందల మందికి చెప్పేవాడు, పలానా చరిత్ర గురించి, పలానా రాజుల గురించి చరిత్ర అని చెప్తే అందరూ ఇలా మెదడు పెట్టి ఇలా వినేవాళ్ళు. కళ్ళతోని గురువుని చూసినప్పుడు అది చెబుతున్నది యాజ్ it ఈజ్గా వాళ్ళ మెదడులోకి వెళ్ళేది. దాన్ని మస్తకము విద్య అంటారు. అంటే మెదడు నుంచి మెదడు స్వీకరించే విద్య. అది కాస్త పుస్తకమైంది మనకి. ఆ గురువులు చనిపోయిన తర్వాత దాన్ని పాటించలేక, గురువులు చెప్పేటోళ్ళు లేక పుస్తకంలో చదువుతూ వచ్చాము. ఇక చూస్తూ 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 ఆ పుస్తకంలో నుంచి మన మస్తకంలోకి ఎక్కించుకుంటూ వచ్చాము. అయినా ఎక్కుతలేదు. ఆ తర్వాత మనం ఏం చేసాము, హస్తకంకి వచ్చాము. హస్తకం అని అంటే రాయడం పెట్టాం, గుర్తుండట్లేదు కదా రాసుకుందాం అని చెప్పేసి ఓసారి చదివి పదిసార్లు రాయడం మొదలు పెట్టాం. అయినా మన దగ్గర ఇప్పుడు అంతటి చదువుని రాసి అంతటి చదువుని చదివి కూడా పాటించలేకపోతున్నాం. చూడండి, జ్ఞానం ఎలా ఉండేది ఒకప్పుడు, చెప్తే వినేస్తే విద్యార్థులు గురువులు అయిపోయేవాళ్ళు. ఒకప్పుడు పుస్తకంలో చదివేసి గురువులు అయ్యేవాళ్ళు. ఇప్పుడు గురువులు స్థితిగతులు మారి పుస్తకం చదివి రాసిన వాళ్ళు కూడా గురువులు కాలేకపోతున్నారంటే మొదటి స్థితిగతులది మస్తకం లేదు అని అర్థం. అర్థమైందా? అంటే శాసన గ్రంథాలు మనం మాట్లాడుతున్న ఈ మస్తకం అనేది సంస్కృతంగా మాట్లాడేవి, అంటే హిందూ సంప్రదాయ వర్డ్స్ ఇవన్నీ. ఆ మస్తకం అంటే మెదడు లేని చదువు అయిపోయింది. ఇక్కడ పుస్తకాన్ని చదువుతున్నాం, చదివేటప్పుడు నీ మైండ్లో ఎన్ని ఉంటాయి, వాట్సాప్ కే, తర్వాత ఇప్పుడు ఉన్న ఈ డామినోస్, కేఎఫ్సి, ఆ పిజ్జా, ఏ పిజ్జా, యూట్యూబ్లు ఇన్ని పెట్టి నువ్వు బుక్ చదువుతున్నావు. తర్వాత బుక్ మీద రాస్తున్నావు గుర్తుండట్లేదని పేపర్ పైన అన్నీ రాసినా కూడా నీకు ఆనందం ఎందుకు వస్తలేదంటే నీ నేత్రానందం వేరే దాన్ని ఎతుకుతుందని. ఇక్కడ ఎన్ని చలనాలు చెప్పాం మేము, మస్తకం నుంచి పుస్తకం, పుస్తకం నుంచి హస్తకం, హస్తకం నుంచి నేత్రానందం. ఖాళీ కళ్ళకు ఆనందంగా కనబడితే చాలు అని చెప్పి అసలైన విద్యను వదిలిపెట్టిన మహానుభావులు ఇప్పుడు ఉన్నారు మన దగ్గర. అర్థమైందా మిత్ర? అలాంటి చదువు ఉన్న కలియుగంలో ధర్మం అనేది ఎక్కడ కనబడుతుంది ఇప్పుడు?
అర్థమైంది స్వామి.
ఇలా మన పతనాన్ని మనమే రాసుకున్నాం ఇక్కడ. అలాంటిది అదే ధర్మాన్ని అందరం పాటించి పూజలు, పురస్కారాలు, యాగాలు, హోమాలు అన్నీ చేస్తే మీరు అన్నట్టుగా ఈ తుప్పు పట్టిన ఈ ఇనుము యుగం నుంచి మళ్ళీ అప్పట్లో స్వర్ణయుగంలో అన్ని పూజలు అందరూ సహాయపడి, స్వర్ణయుగంలో ఎలా అంటే మిత్ర, నీకు అవసరం ఉన్నదంటే నలుగురు వచ్చేవాళ్ళు.
తర్వాత త్రేతాయుగంలో నీకు అవసరం ఉంది అని అంటే నీతో పాటు నీ స్నేహితుడు వచ్చేవాడు. తర్వాత మూడో యుగం శ్రీకృష్ణుడి కాలం వచ్చేసరికి ఏంటంటే నీ ఇంటి వాళ్ళు నీకు సహాయం చేసేవాళ్ళు. అంటే ఏదైనా తప్పుడు అని ఏదైనా నీకు తక్కువ అయితే కానీ ఏదైనా ఏదైనా అవసరం ఉంటే. కలియుగంలో ఇప్పుడు ఏమైందనంటే నీకు అవసరం ఉంది అని అంటే నలుగురు నాలుగు చేతులు వేసి మంచిగా నీకు మంచి ప్రశాంతం కిందికి మూసేస్తున్నారు లోపటికి, అంటే నిన్ను బలహీనపరిచేస్తున్నారు. అలాంటి శక్తిహీనుల్లో ఉన్నాం ఇప్పుడు, శక్తి పరులం కాగలుగుతాం అనేది కూడా మన చేతుల్లోనే ఉంది అని చెప్తున్నాం. కలియుగం మనం ఇరవై ఐదు శాతం పతనానికి వచ్చేసింది. కారణం ఏంటంటే ఎక్కడైతే స్త్రీ కాపాడబడదో, ఎక్కడైతే చిన్నపిల్లలని మనం ప్రేమతో కానీ పెంచలేకపోయామో, ఎక్కడైతే అమ్మా నాన్న పర్యవేక్షణ గురు విద్య నుంచి తక్కువగా అయ్యిందో, ఎక్కడైతే గురుస్థానాన్ని కోల్పోయి విచక్షణారహితంగా పిల్లలకి పాఠాలు మాత్రమే చెప్తారు కానీ వాళ్ళకి అర్థమైందా లేదా తెలుసుకోరో, అక్కడి నుంచి మొదలైన ఇవన్నీ. గురు పర్యవేక్షణలో ఉన్న విద్యార్థులకి దండన చాలా అవసరం కదా. తప్పుతాం మనం, ఇంగ్లీషో హిందీ తప్పుతాం. ఈ పంత చింతపండు చేస్తుండే అప్పట్లో మీకు గుర్తుందిగా, కొట్టేవాళ్ళు మనల్ని, చింతపరిగెళ్తా కొట్టేవాళ్ళు, ఏ తీసుకురండి అనేవాళ్ళు మన పాఠశాలలో ఉండే.
అవును. అవును. అవును.
ఇప్పుడు అలా లేదు మిత్ర, యూట్యూబ్లో వెళ్ళిపోతుంది అమ్మగారికి message, come to the class అని. అమ్మ వచ్చేస్తుంది నలుగురు వేసుకొని. ఇక టీచర్ భయపడిపోతాడు, టీచర్కి జీతాలు అవసరంగా, టీచర్కి బతుకు అవసరం కదా. ఆ భయంతో వీళ్ళు పిల్లల్ని ఏమంటలేరు. పిల్లల భయంతో తల్లిదండ్రులు ఏం చేస్తారు, పోయి కూర్చోని భయంతో పిల్లల్ని పంపిస్తే అక్కడికి వచ్చే వాళ్ళు రాజరికాన్ని చూపిస్తున్నారు. తర్వాత ఈ పిల్లలే నీవన్న అనాథాశ్రమాన్ని వదిలిన వాళ్ళు, నీవన్న భార్యని చంపుతున్నాడానో లేకపోతే భార్యని వేధిస్తున్న వాళ్ళు, వీళ్ళంతా వీళ్ళే. ఆ రోజు మాస్టర్ డిగ్రీస్ తీసుకున్న వాళ్ళే ఈ రోజు అప్లై చేస్తున్న వాళ్ళు. అదే రోజు నీ టీచర్కి నీకు విషయ వివరణని ఇచ్చి ఈప పగలగొట్టండి ఎందుకు చెప్పండి అని చెప్తే ఆ టీచర్ భయం పెడితే ఇంటికి పోయినా మా అమ్మ మా నాన్న ఈరోజు నేను సరిగా చదవలేకపోయా ఈ పద్య భాగాన్ని ఈ పద్యాన్ని అంటే మా అమ్మ తిడుతుంది అని అంటే మిత్ర, ఎందుకు ఆ విద్యార్థులు కాలానికి మంచి విద్యార్థులు కాలేరు భవిష్యత్తుకి? అలాంటి తరుణం మనం కోల్పోయిందేగా, నీ ఆవేశంతోనే కోల్పోయావు కదా, నీ అతి ప్రేమతోనే కోల్పోయావు కదా. దానికి ఏ విద్య అవసరం చెప్పు మిత్ర? నీ ఓపిక లేకపోవడమే కదా అది. అతిగారాభం ఎప్పటికైనా ప్రమాదమే మిత్ర. భగవద్గీతలోనే రాసింది కదా ఐదు నిత్య సత్యాల గురించి, ఐదు చేదు సత్యాల గురించి గతంలో కూడా నేను చాలా ఇంటర్వ్యూలో చెప్పాను.
అదే గురుగారు. అంటే ఇక్కడ మీరు చెప్తున్న ఈ టాపిక్ అంతట్లో కూడా ఈ కలియుగం అంతానికి, ఆరంభానికి మీరు చెప్పిన విశ్లేషణ అనేది ఓకే గురుగారు. కానీ ఇప్పుడు జరుగుతున్న ఈ ఆహ్, ఫ్లడ్స్ గాని రావడం గాని, ఇప్పుడు కేరళలో వయనాడు వచ్చిన ఫ్లడ్ అనేది ఉంది. అది రావడం వల్ల చాలామంది అక్కడ చనిపోయారు. చాలా అంటే చాలా విపత్తులనేవి జరగడం జరిగింది. అదే వీటన్నిటికి కూడా ముఖ్య కారణం అని చెప్పని చాలా వరకు మాట్లాడుతుంది ఏంటంటే, ఒక గర్భంతో ఉన్న ఏనుగుని చంపడం వల్ల ఆ కే ఆహ్, కేరళలో ఆ ప్రాంతానికి, ఆ జిల్లాకి, వయనాడు అనే జిల్లాకి వచ్చిన ఆహ్, ఇది సమస్యగా వీళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇది దేవుడు ఆహ్, వేసిన శిక్షగా కూడా వీళ్ళు చెప్పడం జరుగుతుంది. దానిపైన మీ ఉద్దేశ్యం ఏంటి?
ఒక ఏనుగు గర్భంతో ఉంది అంటే మిత్ర, తల్లి తల్లే, జంతువైనా పశువైనా పక్షి అయినా మూగజీవులైనా సరే. ఒక ఎత్తు ఒక వ్యక్తి చేశాడు, పైనాపిల్లో పెట్టేసి తినిపిస్తే ఆ గర్భశోకం ప్రపంచం అంటే తెలియని ఒక ఏనుగు పిల్ల కడుపులోనే లోకాన్ని కోల్పోయి తల్లిని కోల్పోతే మానవులు వెళ్ళి రక్షించలేరు. అక్కడ మూడు రోజులు నీళ్ళల్లోనూ ఉన్న తర్వాత ఆ ఏనుగుల సముదాయం వెళ్ళి ఆ ఏనుగుని బయటికి తీసి తీవ్రమైన క్షోభకు గురైన సందర్భం మాట్లాడుతూ వస్తున్నారు ఈ మధ్య ఛానల్లో. అత్యంత ముఖ్యమైనదంటే అది ఒక శాతం మాత్రమే. ఒక శాతానికి ఇంతటి సృష్టి అనేది మీరు అన్నట్టుగా బీభత్సాన్ని చూయించకపోవచ్చు.
వినాశనం అనేది.
అలాంటి ఎన్నో జరుగుతున్నాయి. మనకు ఆ ఏనుగు కథ దొరికింది కాబట్టి చెప్పగలుగుతున్నాం. అందులో చూడండి, ఇంకో వ్యక్తులు ఎలా ఉన్నారంటే ఇక్కడ ఎత్తైన ప్రాంతం, దేవుళ్ళు ఉన్న ప్రదేశాల్లో ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు చేయకూడదు. చెట్లను నరికేస్తారు మిత్ర. అంతంత పెద్ద చెట్లు, వందల చరిత్ర కలిగిన చెట్లను నరకొచ్చా? నరికేశారుగా.
హ్మ్.
నరికేస్తే ఒక చెట్టు కొండ ప్రాంతంలో పెరుగుతుంది, అడవిలో ఉంటుంది కదా, దానివల్ల లాభం ఏం తెలుసా మిత్రమా?
హ్మ్.
తీవ్రమైన కుంభవృష్టి వర్షం పడితే, ఇప్పుడు మీరు ఎక్కడైనా ఒక రోడ్డు పైన చూస్తే చెట్లు ఇలా పెరిగితే ఇలా పైనుంచి అల్లుకుంటాయి చూడండి, మన కింద నుంచి వెళ్తూ ఉంటాం నీడకి, అలా అవి కింద నుంచి కూడా అల్లుకుంటాయి మిత్ర.
అవును.
ఇలా ఇలా అల్లుకుంటాయి కొమ్మలు, ఏర్లు.
హ్మ్.
ఇలా అల్లుకున్నప్పుడు ఏమవుతుందంటే బీభత్సమైన వర్షాలు పడినప్పుడు కుంభవృష్టి ఆ మట్టిని అటువైపు నుంచి ఇటు జారనీయము అవి. ఇలా ఉన్నప్పుడు కొంచెం సెంటెన్స్ నోటీస్ చేయాలి. ఇలా అడ్డుకొని ఉంటాయి వేర్లు. ఇప్పుడు నీ చేతి నా చేతి ఇలా అడ్డం ఉంటే మనం కొంచెం ఫ్లో ఆపగలుగుతాం కదా, అలా ఏర్లు చాలా మైక్రో లెవెల్లో హండ్రెడ్స్ హండ్రెడ్స్ అయి ఉంటాయి అవి. లోపల లోపల చాలా మలుచుకొని ఉంటాయి.
హ్మ్.
అలా అక్కడి నుంచి రాళ్ళని, కొండ చరికలని బయటికి రానియవి, ఇలాగా ఆపి పెట్టగలుగుతాయి. మట్టిని మోతాదుకు మించి రానియవు, అవి ఆపేస్తాయి. ఇక్కడ ఆర్టిఫిషియల్ చెట్లు పెట్టారు మిత్రమా, ఆ కేరళ వయనాడు ప్రాంతంలో మంచి మంచి చెట్లని నరికేసి దేని పెట్టారు నేత్రానందానికి.
చిలవలు కూడా రాలిపోయి అవును.
ఇలా పడిపోయాయి. ఇప్పుడు అక్కడ చెట్టు ఉంటే ఎలా పడవు మిత్ర? మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. అలా చెట్లు ఉంటే పడవు అక్కడ.
హ్మ్.
చెట్లు ఉంటే రాళ్ళని ఆపుతాయి నైంటీ నైన్ పర్సెంట్. బాగా గమనించండి, ఎలా ఆపుతాయి? ఆ చెట్టు పెద్ద రాళ్ళు పైనుంచి వస్తూ ఉన్నప్పుడు దాని యొక్క మీరు భూమి నుంచే చేయండి. ఒక వేప చెట్టు ఉంటే ఈ ఇంట్లో నుంచి మొదలు పెడితే ఆ ఇంట్లో వరకు ఉంటుంది దాని ఏరు.
అవును.
దాన్ని మనమే పీకలేము, గొడ్డలతో నరుకుతాము.
అవును.
అలాంటిది రాయిని ఎలా రానిస్తుంది మిత్రమా ఇక్కడికి? ఆ పెద్ద పెద్ద కొండరాళ్ళని తీసుకురావడానికి పూర్వం వచ్చేసి ఏనుగు తొండాలు పెట్టి ఈ కిందున్న ఏర్లే వాడేవాళ్ళు తాడులు లేని సమయంలో.
ఆ!
అంత బలమున్న ఆ కొండ చరికలని, అంత పెద్ద బలమున్న ఆ చెట్లని ఎవరు మనం ఎందుకు దాన్ని పర్యావరణాన్ని అంత అవహేళన చేసేసి చెట్లను నరికేస్తావు నీవు? నరికేసింది కాక అక్కడ ఇనుముతోని పిల్లర్లతోని పెద్ద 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 బేస్మెంట్లు పెట్టారు అక్కడ. పెట్టేసేసి అక్కడ ఏం ఏం చేసావు నీవు? ప్రకృతిని ఆనందించడానికి ఎవరితో వెళ్ళావు నీవు? నీవు ఆనందానికి అక్కడ పర్ డే స్టేయింగ్కి ఆరు లక్షలు అంట మిత్ర. ఆరు లక్షలు పెట్టేసి నువ్వు ఎవరితో వెళ్ళావు? ఖచ్చితంగా భార్య పిల్లలతో అయితే వెళ్ళావు నువ్వు. ఆలోచన చేయాల్సిన విషయం ఇది. అలాంటి యొక్క దుశ్చర్యలు చేసినందుకు ప్రకృతి ఇంత దగ్గరకు వచ్చి నన్ను ఇంత అవహేళన చేసి, ఇంత తక్కువగా నన్ను చేసి, రాళ్ళు, తర్వాత వర్షము, మట్టి, చెట్లు, ప్రకృతి అనేది చూడకుండా పెద్ద పెద్ద బల్లాలు ఇట్లా డ్రిల్లు పెట్టి మిషన్లు పెట్టేసేసిన ఆ ప్రాంతం మరి ప్రకృతి అంత బీభత్సంగా మింగకపోతే నవ్వుతూ ఉంటుందా మిత్ర?
ఒకసారి ఆలోచించు. కొండ ప్రాంతంలో ఇల్లు కట్టకూడదని ప్రభుత్వాలు హెచ్చరించాయి, గవర్నమెంట్లు చెప్పాయి, ఎంతమంది సైంటిస్టులు శాస్త్రవేత్తలు హెచ్చరించారు అది ఎప్పటికైనా ప్రమాదం అని. You go Wayanad one and half year back, same అక్కడే సేమ్ బీభత్సం సృష్టించింది అక్కడ. Go three years back, same అదే బీభత్సం వైనాడ్లో సృష్టించింది. ఎవ్రీ వన్ అండ్ హాఫ్ ఇయర్కి అక్కడ బీభత్సం సృష్టిస్తుంది మిత్రమా. ఎందుకు పోతావు నువ్వు అలా అంటే నీ దగ్గర డబ్బులుంటే అయిపోద్దా? ఈరోజు చూడండి, చలనచిత్రకారులు చాలామంది ఎంతో వాళ్ళు కారణ జన్మలు డబ్బులు సంపాదిస్తున్నారు కాబట్టి ఎంతో అంతో దానం చేస్తున్నారు మిత్ర. లక్ష రూపాయల నుంచి మొదలు పెడితే ఇరవై ఐదు లక్షలు, కోట్లు, రెండు కోట్లు, మూడు కోట్లు ఇచ్చిన మహానుభావులు ఉన్నారు. వాళ్ళందరూ పుణ్యాత్ములు. వాళ్ళకి ఎప్పుడు మనం ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఒక ప్రాణాన్ని వెనక్కి తీసుకురమ్మను ఈ కోట్లు పెట్టిన వాళ్ళని, అప్పుడు ధన్యవాదాలు చెప్పుదాం. తేలేరు మిత్ర, జ్ఞాపకం వెనక్కి రాదు. ఓసారి నీళ్ళల్లో మట్టిలో మునిగిపోయిన ఆ బిడ్డను అడుగు, మూడు పూటలు నీవు అన్నం పెడతావు. సాక్షాత్తు శివుడొచ్చి, బిడ్డ మీ అమ్మా నాన్నలని నీ వంశాన్ని కన్నది నేనే, నా పేరు శివుడు అని అంటే, ఎల్లెలో ఎల్లో మా అమ్మ మా నాన్నని తీసుకురాపో నీవు శివుడైతే అంటది. కన్న తల్లి తండ్రి ప్రేమని, రక్తంతో వచ్చిన బంధాన్ని శివుడు కూడా కలపలేడు మిత్ర. కోట్లున్నాయి నీవు ఇస్తున్నావు, ఒక బంధాన్ని ఒక ప్రాణాన్ని బతికిచ్చి తీసుకురా, తేలేం మిత్ర. ఒక జ్ఞాపకాన్ని చేర్చే అధికారం ఎవరికీ లేదు. ఒక జ్ఞాపకాన్ని మనం చిదిమేస్తున్నాం. ఇద్దరు బిడ్డల్ని తల్లి సజ్జ మీద పెట్టేసి ఇక్కడ వరకు మునిగిపోయి కాలం చేసేసింది. ఆ పక్కన కింద చూస్తే భార్యాభర్తల చేతి ఇలా ఉందంట పట్టుకొని. ఏడడుగులు నడిచిన వాడు అగ్ని సాక్షిగా ఏమిచ్చాడో చూసావా? ఇద్దరు జ్ఞాపకాలు ఇచ్చాడు. ఏ జ్ఞాపకంతో బతుకుతుంది ఆ పిల్ల, ఆ బిడ్డ? ఈ రోజుల్లో కలియుగంలో మిత్రమా, కన్న తల్లి తప్పితే, కన్న తండ్రి తప్పితే నాన్న అన్న నాన్న తమ్ముడు కూడా చూడడు మిత్రమా. నీ నాన్ననే, నీ నాన్న తమ్ముడేగా, వాళ్ళిద్దరు ఒక కడుపులో పుట్టిన వాళ్ళే కదా, వాళ్ళు కూడా చూడరు. ఇక్కడ జ్ఞాపకాలు చాలా చాలా విలువైనవి మిత్ర, బాగా గుర్తుపెట్టుకోండి. అలాంటి జ్ఞాపకాలన్నీ కోల్పోతున్నాం. ఎంత చిన్నపిల్లలు ఉన్నారు చూసావా? పద్నాలుగు సంవత్సరాలు ఒక అమ్మాయి ఏం చేస్తుంది? మా స్నేహితులు పోయారు, మా అమ్మ పోయింది, మా చెల్ల పోయింది అని ఏడుస్తుంటే ఈయన గారు ఏం చేశారు? అన్నం పెడితే ఆకలి అయితే లేదు, ఎన్ని మూడు రోజులు అయిందమ్మా తినలేదంటే, ఇంకొక మూడు రోజులు అయితే ప్రాణం వదిలేస్తా నేను, నేను మా స్నేహితుల దగ్గరికి వెళ్తా అంటుంది. It is a live record, you can search it. అలా ప్రాణం మీద ఆశ వదిలేసిన జీవితాలు అవి. అలాంటి వాళ్ళకి ఎన్ని కోట్లు ఇచ్చి రుణం పెడతావు నీవు? కోట్లతో రుణం రాదు మిత్ర, ముందస్తు జాగ్రత్తలతో రుణం వస్తుంది. ఆ ముందస్తు జాగ్రత్త ఎందుకు చేయట్లేరు మనుషులు? ఇది కాదా కలియుగ పతనం? ఇది కాదా కలియుగాన్ని మనంతలో మనం రాసుకుంటున్న మరణ శాసనం? ఇది కాదా రాజ్యంలో జరుగుతున్న అంతర్యుద్ధం? ఇది కాదా బంధాలు భావ్యాలని మన అక్క మన చెల్లెల్ని, మనల్ని కన్న మన తల్లిదండ్రుల్ని, మన ముందే పుట్టిన పిల్లల్ని అభం శుభం తెలియని అమాయకులని కోల్పోతున్నది ప్రపంచ యుద్ధం కాదా?
అలాంటి యుద్ధం జరుగుతున్నప్పుడు ఎలాంటి యుద్ధాలు ఆపుతాయి మిత్ర? వైనాడు కాదు అక్కడ జరుగుతుంది, why it is not happening చెప్పాలి. Why not అని అంటున్నారు. Why not అంటే అక్కడ ఎందుకు కాదు, నేను why it is happening అని అడగలుగుతున్నది క్వశ్చన్. మనం why not అనే దాంట్లో మనం ప్రోవేర్బ్లో తీసుకుంటే why not అంటే మనం మాట్లాడాల్సింది అంటే why it has హ్యాపెండో లేకపోతే why it was హ్యాపెండో మాట్లాడాలి ఇక్కడ.
అవును. అవును.
చూసారా, why not అనేది వాళ్ళు తెలియకుండా పెట్టుకున్న పేరులోనే why not అనే దాంట్లో why it is happening అనేది మాట్లాడుకుంటున్నాం. అంటే it is happening when our soul want very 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 physical environment, we will feel relaxation by sense. Sex కానీ, ఫీల్ కానీ, ఎమోషన్ కానీ, ఎంజాయ్ కానీ ఎక్కడ చేయాలో అక్కడే చేయాలి. ఎక్కడ పడితే అక్కడ చేసేస్తా నేను, నా దగ్గర డబ్బులు ఉన్నాయని నువ్వు ప్రకృతికి పణంగా పెట్టిపోతే మరి ప్రకృతి విసిరిందిగా ఓ చిన్న చిరునవ్వు. ఎలా ఉంది ఈరోజు ప్రాణాలు కోల్పోయి ధర్మాన్ని చేసిన వాడు బతికే ఉన్నాడు అక్కడ. ఆ పిల్లలంతా వాళ్ళే కారణ జన్మలని పరమాత్ముడు బతికే ఉంచాడు. మహనీయుడు, బాగా గుర్తుపెట్టుకో మిత్ర, ఈ మాట మనం చాలా వక్రీకరించి మాట్లాడాలి. కారణ జన్మలని పరమాత్ముడు రక్షించుకోనే పెట్టుకున్నాడు.
అవును.
తీసుకెళ్ళవలసిన వాళ్ళని, తనువు చేరిన వాళ్ళని తీసుకెళ్ళిపోయాడు. కాబట్టి ఇది ఎవరికి గుణపాఠం తెలుసా? దేవాలయాలపైన కానీ, కొండ ప్రాంతాల్లో కానీ, చెరువులు, సముద్రాలు, బావిలు, ఇలా ఎత్తైన ప్రాంతాలు, లోతైన కొండల దగ్గర ఇల్లులు కట్టకూడదు. ఇది ఎప్పటికైనా మనకి ప్రమాదం. అంత క్లియర్గా హెచ్చరించినది నోటీస్ ఉంది కదా. We are not talking about science here, we are talking not talking about divine and about devotion, we are talking only general topic.
అవును.
ఇలాంటి తెలిసి కూడా నువ్వు చేస్తున్నావు అని అంటే మరి నీ కంట్లో నీవే చేతు పెట్టావుగా, ఆ జ్ఞాపకాలు తిరిగి ఇవ్వగలవా?
అవును.
రాగలయా శంకర? ఆలోచించు మిత్ర. అలాంటి వైనాడు జరుగుతుంది కారణం ఎవరితో తెలుసా? కేవలం మానవ తప్పిదంతో. ఏనుగు దంతాలు వేసేస్తున్నారు మిత్ర, ఎనభై వేలకి అమ్ముతున్నారంట ఒక దంతాన్ని కోసి. మరి నీ యొక్క దంతం పీకి చూడు, చూద్దాం ఒక మాట. ఈ దంతాన్ని ఇలా పెట్టే పీకి చూడు, భరించగలవు? నొప్పి ఎంత బాధ అవుతుంది, వాడిని పొడి చేస్తావు. అలాంటిది పన్నెండు వందలు వెయ్యి సంవత్సరాలు బతికి ఒక ఏనుగు, వెయ్యి కిలోలుండే ఒక ఏనుగుని అడ్డంగా పడుకోబెట్టి దాని దంతాలని ఇలా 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 పెట్టి రంపాలతో గీకేసి అది కళ్ళతో ఇలా చూస్తూనే ఉంటుంది. దాని దంతాలు అమ్మేస్తే మిత్ర ప్రకృతి నవ్వుతుందా, కోప్పడదా? అమాయకులని అది ప్రకృతి పెంచుకొని అడవిలో దాచుకుంది. ఏ సమాజంలోకి వచ్చి నీ ఇంట్లో కోడు గుంజేసిందా ఆ ఏనుగు? దాన్ని అమ్మేసేసి నువ్వు కూడు తెచ్చుకుంటున్నావుగా, దాన్ని కూడు నువ్వు లాగావు, నీ కూడును లాగలేదుగా.
అవును.
అలాంటి ఏనుగే ఒక అమ్మ ఒక బిడ్డని కాపాడింది అనేది కూడా టాపిక్ వచ్చింది ఈ మధ్య.
అవును గురుగారు.
మగ ఏనుగు అది. ఆ మగ ఏనుగులకి కోపం ఎక్కువ ఉంటుంది. మగ ఏనుగులు ఏంటంటే మత్తు ఇచ్చేసి వాటిని ఏమైనా అటాక్ చేస్తారని మగ ఏనుగు అటాక్ చేస్తుంది.
హ్మ్.
అలాంటి ఏనుగే ఒక అమ్మని ఒక కుటుంబాన్ని కాపాడింది కదా మిత్ర. మరి ప్రకృతికి క్షమాభిక్ష పెట్టే గుణం ఉన్నది కదా, దాన్ని మనం ఆనందంగా స్వీకరించాల్సింది వదిలిపెట్టి పెకిలిస్తే ఒకటే పోటు పొడుస్తూ ఉంటామా? అలా ఎప్పుడు చేయకూడదు, ప్రకృతితో ఆడకూడదు. మరి ఇంకోటి ఏం తెలుసా, ఎక్కువ శాతంగా చూస్తే జీవరాశులు చనిపోయారు అక్కడ.
ఒకసారి నువ్వు నోటీస్ చేసి చూడు, ఆ జీవరాశులన్నీ ఇక్కడ పెద్ద ప్రళయం జరగబోతుందని చెప్పేసి ఇవి దూరంగా వెళ్ళిపోయినాయి. అవి చాలా అక్కడ ఉన్నాయి, కొన్ని చనిపోయినాయి, కానీ ఎక్కువ శాతంగా దూరంగా జరిగిపోయాయి. అంటే ప్రకృతి వాటిని కాపాడుకున్నది చూడండి, కాపాడుకోలేకపోయిందల్లా మానవులను చూడు మిత్ర.
గురుగారు, ఇప్పుడు మీరు చెప్తున్నట్టుగానే ఏదైతే కలియుగం సంబంధించే కానీ, లేదంటే ఇప్పుడు జరుగుతున్న విపత్తుల గురించే కానీ, ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకున్నా కానీ మనుషుల్లో మీరు చెప్పారు, మనమే ఒక యుగాంతాన్ని అనే దాన్ని సృష్టించుకుంటున్నాం, మనమే ఈ కలియుగ అంతాన్ని సృష్టించుకుంటున్నాం, ఆల్రెడీ మనం యుద్ధం చేస్తున్నాం అని చెప్పని అన్నారు. ఇటువంటి సందర్భాల్లో కూడా మనిషికి మనిషికి కూడా ఎంతో అంటే చాలా అంటే చాలా వ్యత్యాసం ఉందండి. ఎందుకనంటే గురుగారు, ఈ మధ్యకాలంలో జరుగుతున్న ఇష్యూసే కానీ ఇవన్నీ కూడా మనుషుల్లో చాలా వరకు కూడా ఒకరిపైన ఒకరికి ప్రేమ కానీ ఆప్యాయత కానీ ఇదివరకు కాలంలో ఉండేవి, ఇప్పుడు ఎవరికీ లేవు. ఈ ప్రేమ ఆప్యాయతలు ఇవన్నీ కూడా కామంగా మారిపోయింది. ఎందుకని ఈ ప్రేమ ఆప్యాయతలు అనురాగాలు చిన్న పెద్ద ఇరుగు పొరుగు అనేది లేకుండా ఎవరిని చూసినా, ఒక మగవాడు ఆడవారిని చూసినా లేకపోతే ఒక ఆడావిడి మగవాడిని చూసినా కానీ కామంతోనే చూస్తున్నారు, ఎందుకని చెప్పని అడుగుతున్నా గురుగారు.
Will talk about science. So there is a way about to talk. Growing is very important. To grow a fruit, to grow a vegetable or whatever it may be, which is useful to the humans, అంటే లైక్ హంగ్రీ. దాన్ని చూస్తే మొదట వ్యవసాయానికి ఇంజెక్షన్స్, కొన్ని ఫర్టిలైజర్స్ లేకపోతే కొన్ని ఏదో ఇస్తూ పెంచుతున్నాం. అలాగా కోళ్ళకి కొంత వ్యవధికి పెరగాల్సిన దాన్ని ఇంజెక్షన్స్ ఇచ్చి పెంచుతున్నాం. అంటే ఇక్కడ మేకలు కొన్ని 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 జంతు రాశులని కొన్ని విషయాలు పెంచుతున్నాం. ఇక్కడ ఇది కొంచెం ఏంటంటే వెరీ డీపెస్ట్ క్వశ్చన్ మిత్ర మీరు అడిగింది. When we are taking advantages with our science. ఇప్పుడు ఒక కోడియే తీసుకుంటాను నేను ఎగ్జాంపుల్. దాని వయసు వచ్చేసి మూడు సంవత్సరాలకు నాలుగు సంవత్సరాలకు ఒక ఒక వ్యవధి పెరగాలి, నాలుగు కిలోలు మూడు కిలోలు. దానికి కరెక్ట్గా రెండు నెలలకు మూడు నెలలకు నువ్వు ఇంజెక్షన్ ఇచ్చేసేసి you are generating sense organs inside body. అంటే దాని ఫీల్ మూడున్నర సంవత్సరాల తర్వాత వచ్చే ఫీల్ని you are creating with the injection come in to the six months or seven months. అంటే you are taking advantage about science. అంటే ఈ నార్కోటిక్సే కానీ, ఈ ఏమంటారు మత్తుకు సంబంధించింది అనెస్థేషియాసే కానీ, లేదంటే ఏదైనా గ్రోయింగ్ సపోర్టివ్స్ ఇలా తీసుకోవడం వల్ల ఏమైంది మిత్ర, నోటే I'm talking about ఒక కోడి పైన చెప్తున్నాను, కానీ మనం కొంచెం సెన్సిబుల్గా తీసుకోవచ్చు. మూడున్నర సంవత్సరాలకు వచ్చే ఫీలు ఆరు ఆరున్నర నెలలకి ఏడు నెలలకు వస్తుంది. There we are doing a mistake. అక్కడ జరుగుతున్న ఈ సందర్భం కొంచెం డీప్గా వెళ్దాం. అమ్మాయిలు ఉన్నారు, ఒక మెచ్యూరిటీ ఏజ్ అనేది అందరికీ వస్తుంది, పద్దెనిమిది ఏళ్ళ కానీ ఇరవై ఏళ్ళ కానీ వచ్చేది. ఇక్కడ ఏం జరుగుతుందంటే మిత్రమా, మనం తింటున్న ప్రతి food contaminated with injectables. So ఇక్కడ ఏం జరుగుతుంది, ఆటోమేటిక్గా నీ సెన్స్ ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల ఆలోచించాల్సిన వయసు మూడు పదమూడు పద్నాలుగు సంవత్సరాల వయసులో ఆలోచిస్తుంది. నేను చెప్పిన ఎగ్జాంపుల్ కొంచెం మనం చాలామంది వక్రీకరించి చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. ఇరవై రెండు సంవత్సరాలకు కలగాల్సిన ఫీల్ని ఫుడ్ తర్వాత రా రైస్ వదిలేసాం ఇప్పుడు మనం, చపాతీలు జొన్నలు ఏవి తీసుకున్నా కూడా everything is coming with some injectables లేకపోతే ఏదో పోషకాల లోపంతోనో దేంతోనో వస్తుంది.
అవును.
ఇవన్నిటికి ఏమవుతుంది, అది గ్రో అయితే ఇక్కడ బిజినెస్ పెరుగుతుంది, అది గ్రో అయితే ఇక్కడ డబ్బులు వస్తాయన్న ఈ ఉద్దేశం ఉద్దేశం అంతా నీ నోటి కాడికి వచ్చి కడుపులోకి వెళ్తుంది కదా.
అవును.
ఇలా వెళ్ళిందన్నప్పుడు మరి దాని యొక్క పవర్ అంతా సూచించేది నీ శరీరం మార్పులు చేర్పుల మీద కదా. ఇది కొంచెం డీపెస్ట్ క్వశ్చన్ నువ్వు అడిగింది.
హ్మ్. అవును.
చాలామంది దీన్ని యాక్సెప్ట్ చేయొచ్చు, చేయకపోవచ్చు, కానీ యాక్చువల్గా జరుగుతుంది ఇది ఒకటే.
అదే. వాస్తవం.
అలా అలా అయిన తర్వాత నెక్స్ట్ స్టెప్కి ఏమొస్తాం, environment is not there.
హ్మ్.
Parents and parents నుంచి పిల్లలు, చిన్న చిన్న కుటుంబాలే. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండేటి, పెద్ద మనుషుల మధ్యలో పిల్లలు పడుకునేవాళ్ళు. కానీ నో పేరెంట్స్ వచ్చేసి వీళ్ళందరూ వచ్చేస్తున్న ఆ ఇల్లు, ఆ తరుణం అనేది రెస్ట్రిక్షన్స్లో తగ్గించుకుంటూ వచ్చింది ఒక విషయం అయితే.
హ్మ్.
Now advantages are there, mobile, laptop, తర్వాత వచ్చేసి యూట్యూబ్స్ కానీ ఇవన్నీ everything is coming in front of eyes. ఓ అప్పుడు మీకు తెలుసా మిత్ర, శారీరక సుఖభోగాల గురించి చెప్పడానికి పెద్దవాళ్ళు సిగ్గుపడి అజంతా ఎల్లోరా శిల్పాలకి తీర్థయాత్రకు తీసుకెళ్ళి పంతులు గారికి సలహా ఇచ్చి, పంతులకి ఆల్రెడీ ఉంటుంది ఆయన కాదంటే మన శాస్త్ర గ్రంథాల్లో అలా వెళ్ళి అందరు ఇలా ఇరవై ఐదు మంది కుటుంబం వాళ్ళందరూ ఉండి అందరు ఇలా మొక్కుతున్నప్పుడు పంతులు గారు, ఆ ఏమయ్యా ఇద్దరు నూతన వధూవరులు ఎక్కడున్నారు అని అంటే, వీళ్ళే స్వామి, ఆ ఏం పేరు అది అని అంటే, శుభమస్తు, మీరంతా వెళ్ళి దేవాలయాన్ని ఇద్దరు క్షుణ్ణంగా పరీక్షించరండి అని తెలివిగా కొట్టేవాడు దెబ్బ.
హ్మ్.
అవునమ్మా అదేంది ఇద్దరు చూసారంటే వీళ్ళంతా గమనించొచ్చేవాళ్ళు. వచ్చిన తర్వాత బామ్మలో తర్వాత పెద్దవాళ్ళు ఏం చేసి, ఎలా నాయనా ఎలా చూసారో అంత బాగుందా గుడి ఇదని కొన్ని విషయాలు చెప్తే వాళ్ళు కొద్దిగా సిగ్గుతోనో లేకపోతే ఏదో మొహమాటంతోనో చెప్తే ఆ తర్వాత వీళ్ళకి ఆ ఏకాంత సమయం కొద్ది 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 కొద్దిగా అదొక వెదర్ వచ్చేది.
హ్మ్.
అలాంటి వెదర్ ఇక్కడ లేదు మిత్ర. Now we are direct without క్లాత్సే చూస్తున్నాం ఇక్కడ అన్ని విషయాలు. అంటే ఎక్కడ మోర్ అట్రాక్షన్ దెబ్బ పడుతుంది అని అంటే విజిబిలిటీ ఎక్కువ ఉన్న దగ్గరే పడుతుంది. బాగా గమనించండి, విజిబిలిటీ అంటే కనబడ్డమేగా.
హ్మ్.
అలా ఉన్న తరుణంలో మీరు అన్నట్టుగా కొంచెం డీప్గా పోతే ఇవన్నింటినీ అయితే రిస్ట్రిక్ట్ చేయలేవు. ఇప్పుడు ఇంత ఆధునికతలను ఆపగలవా?
అవును.
ఒకప్పుడు ఒకే ఒక టీవీ ఉండేది మా ఊర్లో కోమటోడి దగ్గర, ఆడి దగ్గర పోవాలి అని అంటే ఓ వాడు ఒక టైం చెప్తాడు, నాలుగు గంటలకి రావాలి, ఆరు గంటలకి పోవాలంటే ఇరవై మంది అక్కడే ఉండేవాళ్ళు. ఇక్కడ కోమటోడు లేడు, ఎవడు లేడు, అందరింట్లో మొబైల్ ఇలా పెట్టుకొని చూస్తున్నారు. అంటే ఒక విజిబిలిటీ అనేది ఒకప్పుడు చాలా రిస్ట్రిక్టెడ్, ఇప్పుడు అందరికీ ఫ్లెక్సిబిలిటీ. అంటే ఇక్కడ మళ్ళీ దెబ్బ పడ్డట్టేగా.
హ్మ్.
ఇలా వచ్చినప్పుడు ఒక ఆడపిల్ల కానీ ఒక మగపిల్ల కానీ చేస్తున్నది ఏం తెలుసా మిత్ర, అక్కడ జరుగుతుంది ఇక్కడ ప్రాక్టికల్కి తీసుకుంటున్నారు వాళ్ళు.
హ్మ్.
తీసుకున్నప్పుడు దాన్ని ఆపే వాళ్ళంటే ఒకప్పుడు అందరు ఇంట్లో ఎవరో ఒకరు ఉండేవాళ్ళు. ఇప్పుడు ఉద్యోగాలు, భవిష్యత్తు, డబ్బులని, అప్పులని, ఈఎంఐలని వెళ్తూ ఉన్నప్పుడు ఒంటరితనం వచ్చేసినప్పుడు ఈ ఆలోచనలని అదుపు తప్పించలేకపోతున్నది సమాజం. ఒక విషయం మీరన్నారు కామానికే కానీ అఘాయిత్యాలకే కానీ అంటే, సి ఎక్కడ రేపు జరుగుతుందో తెలుసా మిత్ర? ఎక్కడైతే ఊహించుకోవడం మొదలవుతుందో. ఇప్పుడు ఉదాహరణకి మనం ఎవరి పేరు తీసుకోకూడదు, ఎందుకంటే భూమండలంలో శ్రీమూర్తులందరూ మనకు చాలా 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 ప్రేమలు పంచేవాళ్ళు, అందరూ తల్లులతో సమానం మాలాంటి ఒక సాధువులకి. కాబట్టి ఒక స్త్రీ చాలా అందంగా ఉండి మంచి దుస్తులు వేసింది అనుకోండి, ఈ స్త్రీని బలహీనత అంటే ఎవరు లేని ఒక స్త్రీయో చిన్నపిల్లనో లేకపోతే కొంచెం వీక్నెస్ ఇన్నోసెంట్గా ఉన్న స్త్రీ మీద ఈవిడ గారి యొక్క ఊహని అక్కడ ఊహిస్తున్నారు. బాగా గమనించి డీప్గా వెళ్తే సైకలాజికల్గా it is going to be counselling.
okay.
చాలామంది కౌన్సిలింగ్ ఇస్తున్నారు, చాలామంది డాక్టర్స్. ఇక్కడ ఊహని అక్కడ అప్లై చేస్తున్నాడు. మీరు ఈ క్వశ్చన్ కొంచెం డీప్గా వెళ్తే సిక్స్ ఇయర్స్
అంటే ఒక ఒక ఆమెను చూసి ఆమె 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 అందాన్ని కానీ ఆమెను చూసి వేరే వాళ్ళ మీద ఊహించుకుంటారు.
ఆ అందాన్ని కానీ ఏదైనా కానీ వేరే వాళ్ళ మీద ఊహిస్తున్నాడు. ఈ ఊహని ఎవరు ఆపాలి?
ఓకే.
టీవీ ఛానల్ వాళ్ళు ఆపాలా, యూట్యూబ్ వాళ్ళు ఆపాలా, గూగుల్ వాడు ఆపాలా, ఇంకెవరు ఆపాలి? ఆపడానికి రిస్ట్రిక్షన్ లేదు. కాబట్టి ఒకటి మాత్రం ఏముందంటే అలాంటి వాళ్ళని శిక్షించే అధికారం మన దగ్గర ఉందిగా. శిక్షలు కూడా చాలా మీరు అన్నట్టుగా కొంచెం తగ్గే ఉన్నాయి, అంత బలంగా లేవు అనుకోండి.
అవును గురుగారు.
అలాంటి భయం కూడా లేకపోవడం కూడా ఒక తప్పే, మనం మాట్లాడుకోవాల్సిన అవసరం. అలా జరిగినదే తరుణం వాళ్ళందరూ కూడా మత్తులో ఉంటారు. అక్కడ ఒక అమ్మాయిని ఊహించుకొని ఇక్కడ ఇంకో అమ్మాయితో చేస్తున్నారు కదా. ఈ విషయమైనా మనం పరిగణనలోకి తీసుకొని కౌన్సిలింగ్ ఇస్తే మీరు అన్నట్టుగా రానున్న ఒక పదిహేను ఇరవై సంవత్సరాల తర్వాత ఇవన్నీ తగ్గిపోతాయి. ఎందుకంటే అక్కడక్కడ కల్ప్రిట్స్ ఉన్నారు, అందరు లేరు కదా.
అవును.
ఈ కల్ప్రిట్స్ని సిస్టమ్ మనం అన్నట్టు సిస్టమేటిక్గా శిక్షలు ఇచ్చడం మొదలు పెడితే వేరే వాళ్ళకి భయం వస్తుంది. ఈ విధంగా జరుగుతుంది. ఇవన్నీ నువ్వు రుజువు చేసుకొని చూస్తే మిత్రమా, కళ్ళకు కనబడుతున్న నిజాలే ఇవన్నీ. ఇంకా నువ్వు వేరే కామం ఎక్కడి నుంచి పెరిగింది, వేరే కోరిక ఎక్కడి నుంచి వచ్చింది? ఇక్కడనే నీ దగ్గరే నీ పక్కలనే పడిగెత్తి ప్రశాంతంగా నీ పక్కలనే ఉంది అది. దాన్ని చూసే అవకాశం మనమే ఇచ్చాముగా. ఆ అవకాశాన్ని ఇవ్వకూడదు అన్న ఆలోచన ఎక్కువ శాతం ఎలా వస్తుంది? ఇప్పుడు మనం అంతా మాట్లాడింది అబౌట్ how to అంటే వేర్ ఎక్కడ పోతుంది సమాజం అని.
అవును.
Now will go for restrictions. ఇంట్లో దేవుడి పాటలు, నిత్య పూజలు, తీర్థయాత్రలు, విహారయాత్రలు అంటే దేవుడికి సంబంధించినవి, కుటుంబం అంతా కూర్చొని భోజనం చేయడం, అక్కా చెల్లె విలువలు మాట్లాడుకోవడం, ఓ పండుగ వస్తే అందరు ఇంట్లోనే ఉండడం, మద్యం ఒకవేళ నాన్నగారు తాగాలి అని అనుకుంటే కూడా కుటుంబంలో ఒక చివర కూర్చొని ఒక గ్లాస్ తాగి రెండు గ్లాసులు తాగే వాళ్ళు ఉండే, ఇప్పటికి చాలామంది అలా ఉన్నారు. అలా తాగి అందరితో పాటే తిని నాన్న బిడ్డ అని చెప్పి తాతలు ముత్తాతలు మన వాళ్ళు ఓ పది రూపాయలు ఆనందంగా ఇచ్చేవాళ్ళు. ఆ తరుణం ఇప్పుడు ఏమైందంటే ఆ మద్యం అందరు కూర్చొని తాగుతున్నారు. అంటే అందరికి ఒకటే విలువ అయిపోయింది ఇక్కడ. అంటే వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, ఈ యొక్క యూనిటీ అనేది అందరికి ఈక్వాలిటీ వచ్చింది అనేది అన్ని హక్కుల్లో చూస్తున్నారు. అంటే ఏజ్ రిస్ట్రిక్షన్ లేదు ఇక్కడ. ఇప్పుడు పండగ వచ్చింది, ఏదైనా కుటుంబంలో పది మంది వస్తే బాగున్నావా అని అడగరు మన వాళ్ళు. ఎందుకు అడుగుతలేవు అనేది తల్లిదండ్రులు మందలిస్తే బాగుంటుంది. ఇలా మనము వెదర్ ఎప్పుడు కూడా దైవాధీనమైన వెదర్ పెడితే ఈ మైండ్ సెట్ ఎడ్యుకేషన్ మీద, ఈ మైండ్ సెట్ గుడ్ ఫ్రెండ్ మీద, ఈ మైండ్ సెట్ గుడ్ లవ్ మీద, ఈ మైండ్ సెట్ గుడ్ పేరెంట్స్ మీదకి వస్తుంది. ఇలాంటిది లేదుగా మిత్ర.
బతుకు తెరువు కోసం తల్లిదండ్రులు పరిగెత్తుతుంటే ఈయన గారు చేసే రాచరికాలు, ఈ అమ్మాయిలు చేసే ఇంకేదో ఇంకేదో ఉండే విషయ వివరణలు, అదే తల్లిదండ్రుల్ని ఈరోజు గర్భం మీద కొట్టుకొని కొట్టుకొని ఏడుస్తారు పోలీస్ స్టేషన్లో. You can search చేయడం. మేము మీరు గురుగారు ఎక్కడైనా చూడండి, మీరు అసలు ఇలాంటి ప్రూఫ్స్ ఎక్కడ లేవనంటే ఒక్కసారి గో టు ఎవ్రీ జ్యుడిషియల్ అంటే ఒక న్యాయస్థానం, go to police station, plenty of cases are there. ఇలాంటి మైనర్, మేజర్, క్షణిక నిర్ణయం, డ్రంక్ డ్రైవ్ ఇలాంటివి పడి ఉన్నాయి. అలాగా అంటే మన చేతుల్లో తీసుకున్న తప్పులే మిత్ర. డివైన్ పవర్ లేని దగ్గర మీరు అన్నట్టుగా ఈవిల్ పవర్ కంపల్సరీ ఉంటుంది. ఇదే కదా కలియుగం అని అంటే.